నిన్న మొన్నటి దాకా బీహార్లో కలిసినటువంటి ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీలు పరస్పరం కలహించుకుంటున్నాయి. నిన్న ముజఫర్పూర్లో జరిగినటువంటి కార్యక్రమంలో తేజస్వి యాదవ్ ప్రసంగించి బీహార్లో ఉన్నటువంటి 243 స్థానాల్లో ఆర్జేడీ పోటీ చేస్తుందని చెప్పాడు. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో 243 స్థానాల్లో పోటీ చేసి అత్యధిక స్థానాలు గెలిచి మనమే అధికారంలోకి వస్తామని చెప్పడం జరిగింది. ఈ సీట్ల సర్దుబాటు విషయంలో ఇటు కాంగ్రెస్కి ఆర్జేడీకి మధ్య పొత్తు కుదరడం లేదు. అయితే నిన్న జరిగినటువంటి కార్యక్రమం ముజఫర్పూర్, అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నారు. తేజస్వి యాదవ్ మాట్లాడుతూ ఈ ముజఫర్పూర్తో పాటు ఇంకా కాంగ్రెస్ స్థానాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా మన ఆర్జేడీనే పోటీ చేస్తుందని ఆయన చెప్పాడు. మీరంతా సిద్ధంగా ఉండాలి, మనం అన్ని స్థానాల్లోనూ పోటీ చేస్తున్నాం అని ఒకవైపు తేజస్వి యాదవ్ చెప్తుంటే, ఓట్ చోరీ యాత్రతో బీహార్లో మంచి సక్సెస్ మీద ఉన్నటువంటి రాహుల్ గాంధీ మరికొన్ని యాత్రలకు, సుమారు 8 యాత్రలకు బీహార్లో శ్రీకారం చుట్టబోతున్నాడు. ఓట్ చోరీ అని, విద్య మీద, నిరుద్యోగం మీద, వలసల మీద ఈ అన్ని అంశాలను జోడించి రాహుల్ గాంధీ మళ్ళీ కార్యక్రమాలు చేయడానికి అక్కడ నిర్ణయించుకున్నాడు. ఎలక్షన్ నాటికి ఇవన్నీ కార్యక్రమాలు చేసి బీహార్లో పుంజుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రావాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా చూస్తున్నారు. ఇలా వీరిద్దరూ విడిపోయి చివరికి ఏం జరుగుద్ది అనేది చూడాలి మరి.